క్రీస్తులోని గొప్ప సుగుణాలు ఈరోజు క్రైస్తవులకు కానీ క్రైస్తవేతరులకు కానీ తెలియదు. ఏంటి యేసుక్రీస్తు వారిలో ఉన్న లక్షణం, గుణాలు, సుగుణాలు, మంచి క్యారెక్టర్ అన్నది క్రైస్తవేతరులకు తెలిసింది తక్కువే. క్రైస్తవులుగా క్రీస్తును నమ్మినటువంటి వారికి తెలిసింది ఎక్కువే. ఇలాంటి సమయంలో యేసుక్రీస్తు వారు ఆయన భూమి మీద బ్రతికున్న కాలంలో, ఆయన జీవించిన కాలంలో ఎన్నో విషయాలను సమాజాన్ని చైతన్యం చేస్తూ, సమాజాన్ని భక్తి మార్గాన్ని నడిపిస్తూ, సమాజాన్ని దేవుని వైపు మళ్లించుటకు ఈ మానవ ప్రపంచానికి ఎన్నో విలువైన గొప్ప గొప్ప సంగతులు తెలియజెప్పాడు. క్రీస్తు చెప్పినది మార్గాలే కానీ మతం కాదు. క్రీస్తు వారు ఆయన యొక్క గుణం, ఆయన యొక్క లక్షణం, ఆయన యొక్క క్యారెక్టర్ పరిశుద్ధమైన మార్గమే తప్ప అది మతం అనేటువంటి ముద్ర ఆయనకు వేయడానికి అవకాశం లేదు. ఎందుకనంటే ఆయన బ్రతికున్న నాడు ఆయన్ను అవమానించిన వారు, నిందించిన వారు, అవహేళన చేసిన వారు, నిందలు మోపిన వాళ్ళు ఉన్నారు ఆనాడే. ఈనాటికి కూడా అది క్రొత్త కాదు. అలాగే ప్రియులరా, ఆయనను నన్ను కూడా నిందిస్తారు. క్రీస్తుగా ఉన్నటువంటి నన్ను కూడా మీరు నిందిస్తారు, అవమానపరుస్తారు, చెడ్డ మాటలెల్లా నన్ను అంటారు అని ఆయనే సొంతంగా తన నోట నుండి ఆయనే మాట్లాడాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ సమాజానికి ఏం చెబితే, ఏమి నేర్పిస్తే, ఎలాంటి మాటలు చెబితే ఆయనంటే గిట్టని వారు ఎక్కువ మంది ఉంటున్నారు, ఆయనంటే నచ్చని వారు ఎందుకుంటున్నారు, ఆయన ఇష్టపడని వారు ఎందుకుంటున్నారంటే ఆ గొప్ప క్రీస్తులో ఉన్న గుణాలు అర్థం చేసుకున్న వారే ఎందుకు ప్రత్యేకింపబడుతున్నారు, ఎందుకు క్రైస్తవులుగా పిలువబడుతున్నారంటే ఆయన గుణాలు అర్థమైతేనేమో ఆయన ఫాలో అవుతారు. ఆయన గుణాలు, ఆయన సుగుణం అనేది అర్థం కాకపోతే ఆయన ఎప్పటికీ అనుసరించరు, ఆయన ఎప్పుడు కూడా దూషించేవారుగానే ఉండిపోతారు. ఇది ఎలా మనం చెప్పగలమండి అంటే ప్రియులరా, క్రీస్తు చూపిన మాదిరి ఒక ఎత్తైతే ఆయన ఈ సమాజాన్ని ఉద్ధరించడానికి చెప్పిన ఎన్నో సూక్తులు, ఎన్నో మాటలు, గొప్ప గొప్ప దేవోక్తులు, సమాజ క్షేమాన్ని కాంక్షించే గొప్ప దేవోక్తులు ఆయన నోట నుండి మొట్టమొదటగా ఈ భూమి మీదకి వచ్చాయి.
ఆయన కంటే ముందు ఒక ప్రవక్త ఉన్నారు, ఆయన పేరే బాప్తిసం ఇచ్చు యోహాను. తిబెరి కైసరు ఏలుబడిలో 15వ సంవత్సరంలో లుకోనియా అనే ఒక అధికారి ఉన్నాడు. ఆయన పాలనలో బాప్తిసం ఇచ్చి యోహాను యొర్దాను నదిలో బాప్తిసం ఇస్తున్నాడు. అప్పటికి ఉన్న జనసమూహం ఆయనను దగ్గరకు వస్తున్న ఆయన దగ్గరికి ఆయనను అనుసరించి ఆ యొర్దాను నదికి వచ్చి వింటున్నటువంటి జనం ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా యూదులు, అలాగే అన్యజనులు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ సమాయత్తపరిచి సమన్వయపరిచి యొర్దాను నదిలో ఒక్కటిగా ఉండండి అని చెబుతూ అబ్రహాము గారైనటువంటి అబ్రహాము తండ్రి పిల్లలు అని మీరు గర్వపడుతున్నారు, మీరు అబ్రహాము గారి పిల్లలు అని చెప్పేసి మీరు గర్వపడుతున్నారు, మీరు అలా గర్వపడకండి అని చెబుతూ అక్కడ ఒక చక్కటి విశ్లేషణ చెబుతున్నాడండి, ఒక హెచ్చరికను చెబుతున్నాడు. సమాజాన్ని సంస్కరించేటువంటి గొప్ప మాటలు కూడా ఆయన నోట నుండి మనం వింటాం. యోహాను సువార్త ఒకసారి బైబిల్ విప్పి మనం అంత చూద్దాం ఏం చెప్పాడో. లూకా సువార్త చూద్దాం మొదటగా. లూకా సువార్త 3వ అధ్యాయము, లూకా సువార్త 3వ అధ్యాయము 3వ వచనము నుంచి చదువుదామా? లూకా సువార్త 3వ అధ్యాయము 3వ వచనము. అంతటా అతడు వచ్చి పాప క్షమాపణ నిమిత్తము మారు మనస్సు విషయమైన బాప్తిస్మము పొందవలెనని యొర్దాను నదీ ప్రదేశమందంతటను ప్రకటించాడు. యొర్దాను నదిలో ఆ చుట్టుప్రక్కల యొర్దాను పరివాహక ప్రాంతం అంతా కూడా ఆయన ప్రకటిస్తున్నాడట. అలా ప్రకటించినటువంటి ఆయన, ఇక ఆయన గురించిన ప్రవచనం ముందుగానే చెప్పబడింది. అలా చెప్పబడిన ప్రవచనం మనం చదువుతున్నాము. ప్రభు మార్గము సిద్ధపరచుడు, ఆయన త్రోవలు సరాళము చేయుడి, ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును, వంకర మార్గములు తిన్నని వగును, కరుకు మార్గములు నొన్నని వగును, సకల శరీరులు దేవుని రక్షణ చూతురు అని అరణ్యములో కేకలు వేయుచున్న ఒకని శబ్దము అని యెషయా ప్రవచన వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంతకీ ఏంటి అంట, ప్రభు మార్గములు అంటున్నాడు, త్రోవలు అంటున్నాడు, పల్లపు ప్రతి పల్లం అంటున్నాడు, కొండలు అంటున్నాడు. ఏంటనుకుంటున్నారు ఇవన్నీ? వీళ్ళేమన్నా స్వచ్ఛ భారత్ పెట్టారనుకుంటున్నారా ఏంటి? ఇదేమన్నా స్వచ్ఛ భారత్ అనుకుంటున్నారా ఏంటి? కాదు. ప్రతి పల్లమును సదును చేయండి అంటున్నాడు. దేన్ని? కొండల లాంటి బండలాంటి హృదయాలు కలిగినటువంటి మనుషుల మనస్తత్వాన్ని మార్చడానికి, ఆ మెత్తని హృదయంగా మరి ప్రతి మనిషిని మార్చడానికి దేవుడు శ్రీకారం చుట్టాడు బాప్తిసం ఇచ్చి యోహాను ద్వారా. అదే అన్నాడు. ఏమన్నాడు? ప్రతి పల్లము పూడ్చబడును. ఏమన్నాడు? ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును. వంకర మార్గములు తిన్నని వారు. వంకర మార్గములు అంటే మనుషుడే ఎక్కడంటే ఎక్కడ, ఎలాగంటే అలా ప్రవర్తన కలిగిన వాడు మనిషి. పాము ఎలా వెళ్తుందండి? వంకర వంకరగా వెళ్తుంది పాము. మనిషి నిటారుగా వెళ్తాడు, కానీ పాము వంకరగా వెళ్ళిద్ది, అది దాని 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 స్థానాన్ని కరెక్ట్గా వెళ్ళిద్ది. కానీ మనిషి మాత్రం వంకర టింకర్లు వెళ్తాడు. మనిషి ఆలోచనలు అలాంటివి, మనిషి హృదయాంతరంగం అలాంటిది. అదే అక్కడ వైద్యం చేయడానికే దేవుడు తన కుమారుని ద్వారా అనగా ప్రవక్త ద్వారా చెబుతున్న మాట. కరుకు మార్గములు అంటే కఠినమైన హృదయం కలిగినటువంటి కరుడుగట్టిన కరుకు మార్గముతో ఉన్నటువంటి వాళ్ళ అంతరంగాన్ని మార్చాలనుకుంటున్నాడు. ఎలా మార్చాలనుకున్నాడు ఆయన? యెషయా ప్రవక్త చెప్పాడు, వాక్యములు గ్రంథమందు వ్రాయబడినట్లు ఇవి జరిగెను. 7వ వచనం. అతడు తన చేత బాప్తిస్మం పొందువచ్చిన జనసమూహమును చూచి, అది చెప్పాడు, విన్నారు, అందరూ వచ్చారట బాప్తిస్మం పొందటానికి. అప్పుడు హెచ్చరిక చేస్తున్నాడు, ఏమని? ఒక బ్యాడ్ లాంగ్వేజ్ అనుకుంటామా? బ్యాడ్ లాంగ్వేజా? కాదు. ఆ దైవికమైన లాంగ్వేజ్లో మాత్రం కరెక్టే. సర్ప సంతానమా అంటే అపవాది చేతిలో, అపవాది అస్త్రములో, అపవాది ద్వారా మీరు నాశనమవుతున్నారు. మీతో ఉన్న అనేక స్వజనులను, అనేక మనుషులను మీరు ఏం చేస్తున్నారు? నాశనం చేస్తున్నారు. కనుక మీరు సర్ప సంతానమయ్యారు. మీరు సర్ప సంతానమా? రాబోవు ఉగ్రత నుండి తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? మారు మనసునకు తగిన ఫలములు ఫలించండి. అంటే అప్పటికే చాలామంది యూదులలో ఉన్నటువంటి వారు చాలామంది మారారు, మారుతున్నాం అనుకుంటున్నారు. యెరూషలేము దేవాలయానికి వెళ్తున్నారు, గుడులకు వెళ్తున్నారు, చర్చిలకు వెళ్తున్నారు. ఆ రోజున్న జన సమూహం భక్తిపరులే, కానీ మారు మనసుకు తగిన ఫలాలు వారి జీవితాల్లో లేవు. అప్పుడు అడుగుతున్నారు, మేము ఏం చేయాలి? మారు మనసు అంటే ఏంటి? అదే కదండి, మనం కూడా మారాము. మనం ఏం చేయాలి? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేవుడి నిర్ణయాలు ఏం మారవు, మన నిర్ణయాలు మారుతుంటాయి తప్ప. మనం ఏం చేయాలి? బాప్తీసం తీసుకునేటప్పుడు మనం ఏం చెప్పాం, మనం ఏం చేయాలన్నాం? అదే మారు మనసుకు తగిన ఫలం. మారు మనసుకు తగిన ఫలం ఏంటో కొన్ని విషయాలు చెప్పాడు అక్కడ. యేసుక్రీస్తు గుణాలను గురించి చెప్పడానికే ఆయన చెప్పుల వారును విప్పుటకు నేను పాత్రుడను కాను అన్నాడు. ఆయన గుణాలను ఎక్స్ప్లెయిన్ చేయడానికంటే కూడా సంఘాన్ని, సమాజాన్ని సంస్కరించే గొప్ప సంగతులు, దేవోక్తులు బాప్తిస్మిచ్చి యోహాను గారి నోట వచ్చాయండి. చెప్పండి, ఏం చదువుతున్నాడు, ఏం చెప్తున్నాడు చూడండి. కింద అబ్రహాము మీకు తండ్రి అని మీలో మీరు అనుకుని మొదలు పెట్టుకునవద్దు. అబ్రహాము గారు మాకు తండ్రి అని మీరు చెప్పుకుంటున్నారేమో. అదే కదండి, చాలామంది నేను ప్రార్థనకి వెళ్తున్నాను, నేను చర్చికి వెళ్తున్నాను, దేవుని దగ్గరికి వెళ్తున్నాను, ప్రతి ఆదివారం తలంటి స్నానం చేస్తాను, ప్రతి శుక్రవారం నేను ప్రార్థన. చాలామంది భక్తులు, క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా చాలామంది ఏమనుకుంటారంటే అలా అనుకుంటారు, నేను భక్తిగా ఉన్నాను అనుకుంటారు.
మారు మనసు చెందాను అనుకుంటారు. నువ్వు మారు మనసు చెందలేదు. మారు మనసు పొందడానికి ఆ రూపం ఉంది బైబిల్లో. రోగం వచ్చిందండి, మందు మానుకుంటారు లేదా? ఏమండి, భయంకరమైనటువంటి అసిడిటీ ప్రాబ్లం ఉంది, పప్పుకు సంబంధించిన వస్తువులు తినకుండా ఆపుతారా లేదా? నిన్ను ఆపమన్నారు ఎవరన్నా? డాక్టర్ చెబితే ఆపేస్తావు. రోగం ముదిరిపోతుందయ్యా, నువ్వు ఇది తీసుకోకయ్యా ద్రవ్యం అంటే మానేస్తావు. ఇదిగో నువ్వు ఇది చేయకయ్యా అంటే మానేస్తావు. అంటే చెడు వ్యసనాలను నీకన్నా అన్ని రిలీజియన్స్లో కూడా వాళ్ళు మానుకుంటారు. ఎందుకు? ఆరోగ్యానికి హాని చేసి ఏ విషయాన్నైనా కానీ వాళ్ళు మానుకుంటారండి. అది పెద్ద గొప్ప విషయం కాదు, అది మార్పు కాదు. మరి మార్పు ఏంటి? మరి మార్పు ఏంటి చెప్తున్నాడు చూడండి. వీళ్ళు కూడా అదే అనుకుంటున్నారంటే, ఆ రోజు వచ్చిన బాప్తీసం పొందడానికి వచ్చిన వాళ్ళు అదే అనుకుంటుంటే, దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. దేవుణ్ణి మీరు అండర్ స్టేట్మెంట్ చేయకండి, తక్కువ అంచనా వేయకండి, అండర్ ఎస్టిమేట్ చేయకండి. ఎందుకంటే అబ్రహాము పిల్లలని మీలో గర్వం కూడగట్టుకుంటుంది. మీరంటూ ప్రత్యేకమైన జనాంగం అన్న గర్వం మీలో గూడు కట్టుకుంది. మీరు చదును చేయబడాలి, వంకర మార్గాలు చక్కగా ఉండాలి, మీ మనసులు మారాలి, మీ హృదయాంతరంగములు మలముతో, మట్టితో, మస్టుతో ఉంది, దాన్ని శుద్ధి చేయాలి. ఎలా ఎలా మీ గర్వంతో ఉండకండి అని చెబుతూ ఇంక చెప్తున్నాడు. హెచ్చరిక ఏం చెప్తున్నాడు చూడండి. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పాను. ఫలించాలి, మారు మనసుకు తగిన ఫలములను ఫలించాలి. అప్పుడు వచ్చి అడుగుతున్నారు, దెబ్బకు భయపడిపోయారండి. అంతే కదండి, హెచ్చరిక చేస్తేనే కదా భయపడేది. గొడవల్లో కొట్టిన కొట్లాట్ల గొడవల్లో నేనంటే ఏం చూపిస్తాను, మామూలు సైలెంట్గా వెళ్ళిపోయారు అనుకోండి, పెద్దగా భయపడము. పెద్ద పెద్ద గొడవ చేసి నీ అంతు తేలుస్తా, నీ వ్యవహారం ఎందుకు మాను చూస్తా అన్నావు అనుకోండి, అమ్మోడు ఏమైనా చేసేస్తారని చేసేస్తారా బాబు, ఆ అమ్మాయి ఏమైనా చేసిద్దన్నా చేసిద్దరా బాబు. ఆ భయం, ఫియర్. పోలీసులు కూడా ఏం చేస్తారు, పెద్ద ఏదన్నా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఏం చేస్తారు, ఎలక్షన్ జరుగుతున్నాయి అనుకోండి, ప్రకటన చేపిస్తారు, మీరు గుంపులు గుంపులుగా వద్దు, నలుగురు ఐదుగురుగా వద్దు, గుమికూడొద్దు, ఎందుకంటే అల్లర్లు జరిగే ప్రమాదం ఉందన్నప్పుడు వాళ్ళు లౌడ్ స్పీకర్ తోటి అనౌన్స్మెంట్ చేస్తారు. అది వెళ్ళలేదనుకో, ఇప్పుడు బాప్తిస్మం ఇచ్చు యోహాను కూడా లౌడ్ స్పీకర్ చేశాడు. దాని దెబ్బకు భయపడిపోయారు వీళ్ళంతా పాపం. మనం కూడా భయపడిపో. ఓట్లకి ఎట్లా వెళ్తాం? ఓటు వేయడానికి వెళ్ళేటప్పుడు మన అభిమాన నాయకుని ఎన్నుకునేటప్పుడు ఎలా వెళ్ళాం? అన్ని కార్డు అన్నీ తీసుకుని వెళ్తాం. ఇప్పుడు అలాంటి మనస్తత్వం కలిగి వచ్చారు వీళ్ళు.
అప్పుడు ఆయన చెప్తున్నాడు ఏమని? 11వ వచనం జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఇప్పుడు ఇదే మెయిన్ కాన్సెప్ట్ మనకు అవసరమైంది. రెండు అంగీలు, 11వ వచనం, రెండు అంగీలు గలవాడు ఏమీ లేనికి ఇవ్వవలెననియు అన్నాడు. ఏమన్నాడండి? రెండు అంగీలు కలిగిన వాడు ఎవరికి ఇవ్వమన్నాడు? ఏమీ లేని వానికి ఇవ్వమన్నాడు. ఇప్పుడు చాలామంది ఇందులో చాలామంది కాంట్రవర్సీ చేస్తారు, నాకే లేదయ్యా నేనేమి ఇచ్చాను అంటారా? నాకే నీకు లేని దానిలో నుంచి తీసుకొచ్చి పనిచేసి ఇవ్వమన్నాడు దేవుడు. నీకు రెండుంటే నీకు 3 పూట్ల అన్నం తినటానికి ఉంది, ఇంకా కుదిరితే ఒక 5 పూటలు తినటానికి ఉందనుకో, ఒక పూట అన్నం పెట్టడానికి నీ హృదయాన్ని తెరువు. చాలామంది ఏమంటుంటారంటే అబద్ధపు మాట మాట్లాడుతూ ఉంటారు, నాకే దిక్కు లేదయ్యా. అబద్ధం కదండి అది, అబద్ధం కదండి అది. దేవుడు ఏం చెప్తున్నాడు? దేవుడిని అబద్ధికునిగా చేయలేం మనం. దేవుడు ఏం చెప్తున్నాడు? నీకు 2 అంగీలు ఉండిన ఎడలా, ఏమంటున్నాడు? లేనివానికి అది ఒక అంగీ నువ్వు ఇవ్వవలెను. 2, ఆహారము గలవాడును అలాగే చెయ్యవలనని వారితో. భోజనం చేసేవాళ్ళు కూడా మనం ప్రశాంతం తింటున్నాం, హాయిగా సంతృప్తిగా రేపుకుంటూ పడుకున్నాం అనుకోండి. లేని వాళ్ళు ఎంతమంది? లేని వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ దౌర్భాగ్యం అందామా? దేవుడు ఏమంటున్నాడు? నువ్వు ఎలాంటి సంతృప్తులు ఉందావో, తిని భుజించి ఆహారంతో ఆనందంగా ఉంటున్నావో, అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు లేక పాపం బాధపడుతున్న వాళ్ళు. మన సంఘం కూడా గతంలో చేసాం, కూరగాయలు పంచాం, మరి ఆహారాన్ని పెట్టాం, చాలామందికి అనాథలకి మనం చేసాం, చాలామంది చేసాం. ఆ రోజున్న సమాజానికి క్రైస్తవ్యంలోకి అడుగుపెట్ట మారు మనసుకే కొన్ని సూక్తులు చెప్తున్నాడు ఆ రోజు సమాజానికి. ఏమన్నాడు? మరి 2 అంగీలు ఉంటే ఒక అంగీ ఇచ్చేయి, భోజనం 2 సార్లు తింటే ఒక పూట కూడా లేనివాడు బాధపడుతుంటే వాడికి నువ్వు పెట్టు. ఇంకేమంటున్నాడు? సుంకరును బాప్తీసం పొందవచ్చినప్పుడు బోధకుడా, సుంకరులు అంటే ఎవరు? సుంక ట్యాక్స్ వసూలు చేసేవాళ్ళు ఉన్నారా? ఉన్నారా మన దగ్గర ట్యాక్స్ వసూలు చేసేవాళ్ళు? ఏమంటే ఏదన్నా మార్ట్కి వెళ్తాం మనం. ఇప్పుడు మనం వినుకొండలో కూడా రెండు మూడు మార్ట్స్ ఉన్నాయి, వెన్నెల అని, ఆరెంజ్ అని. ఒక సబ్బు ప్యాకెట్ కొంటే ఒక 5 కంప్యాక్ ఉంటుంది, అది ఆ ప్యాకెట్ కొంటే దానికి ఫ్రీ ఉంటుందండి, గవర్నమెంట్ అలాట్ చేసిద్ది. ఒక పెద్ద ఆయిల్ can ఒకటి కొంటే 20 రూపాయలు 20 లీటర్ల క్యాన్ ఒకటి కొంటే దానికి ఫ్రీగా అనేది ఒకటి ఇస్తారు. నువ్వు ఇంత ప్రోడక్ట్ కొన్నావు, ఇంత వెచ్చించి ఇన్వెస్ట్మెంట్ చేసి కొన్నావు కనుక నీకు ఫ్రీగా అది ఈ సబ్బు ప్యాకెట్లో, ఈ సరుకు ప్యాకెట్లో అవి ఇస్తారు. వాస్తవానికి వాళ్ళు ఇస్తాడు, కంపెనీ వాడు ఇస్తాడు, కానీ ఈడిస్తాడా?
మీరు ఆలోచించండి, ఎప్పుడన్నా ఫ్రీ అడగండి, ఫ్రీ కింద పైన చూస్తారు అంతే. మరి ఫ్రీ ఎవరు నొక్కారు? ఇదిగో ఈ ట్యాక్స్, గవర్నమెంట్ ట్యాక్స్. ఏదన్నా పొలం ల్యాండ్ మొన్న మధ్యకాలంలో వచ్చిందండి. ఒక్కొక్కరి దగ్గర 40, 40, 50, అందరి దగ్గర కలిసి 40-50 లక్షలు తినేసి సైలెంట్ కూర్చొని 4 సంవత్సరాల నుంచి పీడిస్తున్నాడంట. ఎవరు? సబ్ రిజిస్టర్లో ఆఫీసులో. మొన్న న్యూస్ వచ్చిందండి, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయమనంటే దానికి డబ్బులు తీసుకుంటున్నాడు. సార్ లేదు, రిజిస్టర్ రాలేదు, రిజిస్టర్ గారు రాలేదు, రిజిస్టర్ గారు రాలేదు అని చెప్తుంటే వీళ్ళు సంవత్సరాల పాటు డబ్బులు కడుతున్నారు కానీ రిజిస్టర్ అవ్వలేదంట. ఈసారి మీడియా వాళ్ళని తీసుకుని పోయి కూర్చున్నాడు. ఏంటంటే 4 ఏళ్ళు 40 లక్షలు తినేసాడు వాడు. ట్యాక్స్ వసూలు చేశాడా? ఉన్నారా? బల్ల పైన అడిగేది వేరు, బల్ల కింద చేయబెట్టేది వేరంట. దాన్ని ఏమన్నాడు? లంచం. అదే ట్యాక్స్ అంటే. చాలామంది మొన్న మధ్యకాలంలో ఒక తమ్ముడికి మీటరు కరెంటు బిల్లు ఎక్కువైపోయిందని చెప్పేసి అక్కడికి వెళ్ళామండి. మరి కరెంటు మీటరు ఏదో ప్రాబ్లం వచ్చిందండి, ఒక అకౌంట్ మీదే, ఒక ఆధార్ కార్డు మీద 15 మీటర్లు ఉన్నాయంటే అసలు ఇల్లే లేదండి అని అడిగితే, అడిగి అసలు ఇల్లే లేదండి అంటే మీటర్ ఎలా వచ్చిందండి, మీటర్ పెట్టుకోవడానికి ఒక బల్బే కదా అని అడిగితే వాడి పైన ఎన్ని మీటర్లు ఉన్నాయి? 15-20 మీటర్ల కనెక్షన్లు ఉన్నాయి పెద్ద పెద్ద కంపెనీలు. ఇప్పుడు దీన్ని చేంజ్ చేయండి అని గవర్నమెంట్ మనం అడిగితే వాడేమంటున్నాడు తెలుసా? ఏంటి మాకు అంటున్నాడు. ఏంటి మాకేంటి అంటున్నాడు అంటే వాడు స్వచ్ఛందంగా పనిని చెయ్యడు. ఇలాంటి వాళ్ళు ఉన్నారా? ప్రతి ప్రతి వ్యవస్థలో ఇలాంటి వాళ్ళు మోసగాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి చెప్తున్నాడు. ఏమన్నాడు? సుంకరులను బాప్తీసము ఇచ్చువారును వచ్చి బాప్తీసము పొందవచ్చి, బోధకుడా మేమేమి చేయవలనని అతను అడుగగా అతడు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకునవద్దు. మీకు నిర్ణయింపబడిన దానికంటే. కానీ ఎక్కువగా ఆ ఆలోచన డైవర్ట్ అయిపోయింది, పోయింది అసలు. అది ఎప్పుడో పాతకాలం. ఇప్పుడు జీతం అంట చాలామంది అఫీషియల్ చెప్పుకుంటారు, పెళ్లి సంబంధాలు ఏదైనా, మా అబ్బాయికి 1,00,000 రూపాయలు జీతం అయ్యిందండి వరకు సరిపోవండి, పై డబ్బులు ఎక్కువ వస్తాయండి. ఏమొస్తాయంట? ఇది అబద్ధమా మోసమా? ఇది మంచిదేనా చెడ్డదా? చెడ్డది. చెడ్డదాన్ని సమాజంలో ఎలాగ ఎలివేట్ అయింది? మంచిదిగా, గొప్పగా, హుందాగా వెళ్ళిపోయింది. అబ్బాయికి 20,000 పై డబ్బులు మాత్రం ఒక 70,000 వస్తాయండి. అంటే ఆహా, దాన్ని నమ్మి మనం కూడా ఇస్తాం, పిల్లల్ని మనం చేసుకుంటాం. అబద్ధం, మంచి గుణం కాదు అది, మంచి లక్షణం కాదు. నీకు వచ్చిన దాన్ని, నీకు నిర్ణయింపబడిన దానిని అతను అంతవరకే తీసుకోవాలి, అంతకంటే మించిన దాన్ని నువ్వు తీసుకోవద్దు అని చెప్పాడంట. ఎవరితోటి? ఇదిగో ఈ ట్యాక్స్ వసూలు చేసే సుంకరులతోటి. ఇంకా ఎవరు అంటున్నాడు? ఇక పోలీస్ అధికారులు, సైనికులు అంటే ఎవరు? పోలీసులు. వీళ్ళతో ఏం చెప్తున్నాడు? సైనికులు వచ్చారు, సైనికులు వచ్చి మేమేమి చెయ్యాలంటున్నారు. అమ్మ మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకుందాం. ఫస్ట్ ఎవరు వచ్చారు?
సుంకర్లు. తర్వాత ఎవరు వచ్చారు? సైనికులు. అంతకుముందు ఎవరున్నారు? ఎవరు? అబ్రహాం సంతతి కలిగినటువంటి పిల్లలు ఉన్నారు. వాళ్ళల్లో ఎళ్ళు ఉన్నారు, బయట వాళ్ళు కూడా ఉన్నారు, మిక్స్ అయి ఉన్నారు. ఆల్ మిక్స్డ్ పీపుల్ అనమాట వీళ్ళంతా. వాళ్ళకి చెప్తున్నాడు, వీళ్ళు ఇప్పుడు ఎవరు వచ్చారు? సైనికులు వచ్చారు. సైనికులు వచ్చేమంటున్నారు? మేమేమి చేయవలని అడిగారు. అందుకు అతడు ఎవరిని ఏం చేయొద్దండి? బాధ పెట్టొద్దు. ఏం చేయొద్దు అంటున్నాడు? ఎవరిని బాధ పెట్టొద్దు అంటే బాధ పెట్టే వాళ్ళు ఉన్నారు లేదా? అది కూడా యేసుప్రభు వారు చెప్పాడు, ఏదైనా వివాదం ఉంటే నాయన ఇక్కడే తీర్చుకోండి, మీరు అక్కడికి వెళ్ళారనుకో చివరి కాసు చెల్లించేంత వరకు నిన్ను జైల్లో పెట్టి, జైల్లో లోపల పెట్టి నీ చివరి కాసు చెల్లించే వరకు విడిచిపెట్టరన్నాడు. అంతే. ఏదైనా సమస్య ఉందనుకోండి, ఏదైనా గొడవ ఉందనుకోండి, ఏదైనా వివాదాస్పదమైనటువంటి మాటలు మన జీవితంలో మనకి ఎదురుపడిన మన స్నేహితులతో మన కుటుంబంలో ఉందని సమాధాన పడిపోండి అన్నది బైబిల్ అంతే. అది కాదని చెప్పేసి మనం దాటి వెళ్ళిపోయాం అనుకోండి, చివరి కాసు వరకు చెల్లించేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఒప్పుకోడు. వెళ్ళిన తర్వాత రండి సార్, గొడవలు ఆడుకున్న వాళ్ళు వచ్చి రండి సార్ కూర్చోండి సార్ అంటారు. పోలీసులు ఏమంటారండి? ఏయ్ దరగడ్డు రా చివరికి వెళ్ళు అంత అడ్రస్ భయపడిపోతుంటాం అక్కడ. కారణం, మంచి సైనిక వ్యవస్థ బాగానే ఉండు, కానీ ఈ సైనికులు ఎలాంటి వాళ్ళట, ఈ సైనికులు కూడా ఏం ఆలోచిస్తున్నారో వాళ్ళ ఆలోచన చెప్తున్నాడు. మీరేమి ఎవరిని బాధ పెట్టొద్దు నాయన, మీరు మంచికే. ఆ పోలీసులు అంట ఫ్రెండ్లీ పోలీస్ అన్నారు. ఏమన్నారు ఇప్పుడు? ఏ పోలీస్ అంటున్నారు? Friendly police. Police అంటే ఫ్రెండ్లీ, ఫ్రెండ్ అంటే ఒకడు పోయి చెయ్యేసి సార్ ఏంటి సార్ అంటాడా? ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఏంటి? వారికి ఉన్న అధికారాన్ని ఎవరి మీద చూపించకుండా ఉండడం, ఎవరిని బాధ పెట్టకుండా ఉండడం. This is call friendly police అంటారు. అలాగే మీరు ఉండండి, ఎవరిని బాధ పెట్టకండి, ఎవరి మీద అపనింద వేయకుయు మీ జీతములతో తృప్తి పొంది ఉండుడని వారితో చెప్పాడు. మీ జీతాలతో తృప్తి పొంది ఉండండి. మీకు కలిగితే రెండు అంగీలు ఉంటే ఒకటికి ఇవ్వండి. సేమ్ అలాగే భోజనం ఒక పూట ఒక పూట లేని వాడికి భోజనము పెట్టండి. ఎవరైతే ఇబ్బందుల్లో ఉంటారో వాళ్ళ దగ్గర అన్యాయంగా మీరు ఎవరి సొమ్మును తీసుకోకండి. నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువగా మీరు తీసుకోకండి. ఇదంతా సమాజంలో క్షేమం గురించి చెప్పిందేనా కాదా? సమాజాన్ని ఉద్ధరించే సంఘ సంస్కర్త మొట్టమొదటిగా దేవుడు, ఆయన ప్రవక్తలైన పిల్లలు, వారిలో బాప్తీసం ఇచ్చి యోహాను గారు ఒకరు. మీకు కలిగిన దాంతో మీకు వచ్చే జీతముతో తృప్తి పొందండి, సాటిస్ఫాక్షన్గా ఉండండి. ఎవరిని మోసం చేయకండి, మోసపరచకండి, బాధపరచకండి. మీకున్న అధికారాన్ని బట్టి, మీకున్న హోదాని బట్టి, మీకున్న బలాన్ని బట్టి మీరు ఎవరిని కూడా బాధించకండి అని దేవుడు సమాజం పట్ల ఎంత ప్రేమను చూపిస్తున్నాడో మీరు అర్థం చేసుకోండి. జస్ట్ ఏమంటే ఒక పూట భోజనం చేసేవాడు మరి ఒక పూటకు భోజనం పెట్టమంటున్నాడంటే ఏంటా ప్రేమ? బీదలను కనికరించువాడు, కీర్తనల గ్రంథంలో ఉంది, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పించువాడు. యెహోవాకు అప్పించిన దేవునికే అప్పించే స్థాయి ఏంటంటే బీదలను కనికరించడం. అంటే బీదలు సమాజంలో ఉంటారంటే ఉంటారు. ఎప్పటి వరకు ఉంటారంటే దోచుకునేవాడు ఉన్నంత కాలము పేదవాడు ఉంటానే ఉంటాడు. అంటే సమాజంలో ఎవరు మార్పు చెందాలి? బలవంతుడు మార్పు చెందాలి. అదే మారు మనసుకు తగిన ఫలాలను ఫలించండి. మీరు ఇప్పటివరకు ఎలాగైతే ఉన్నారో అలా ఉన్నారు, కానీ మీరు మాత్రం ఇప్పుడు సైనికులారా చేంజ్ అవ్వండి. అయ్యా ట్యాక్స్ వసూలు చేసే వాళ్ళారా మీరు బాధించకండి, మీకు నిర్ణయింపబడిన దాంట్లో మీరు తీసుకోండి. బలహీనులుగా ఉండి ఎంతోమంది రెండు రెండు వస్త్రాలు కలిగి ఉన్నారు కదా, బలహీనులైనటువంటి చాలామంది ఉన్నారు, బలంగా ఉన్నారు, మీరు ఒక వస్త్రం లేని వాడికి ఇవ్వండి. ఆ రోజు ఉన్నటువంటి ఎకానమీ గురించి చెప్పాడు. ఆ రోజు ఉన్న ఆర్థిక స్థితిగతులను గురించి రాయబడింది బైబిల్. ఈరోజు చెప్పండి, ఏమి లేదండి మనిషికి, అన్నీ ఉన్నాయి. అప్పుడు బాప్తీసం ఇచ్చి యోహాను గారిని ఇక గొప్పగా పొగిడారు. ఏమంటున్నారో ఈ మాట చూసుకొని మనం ముగిద్దాం. చదవండి, ఏమంటున్నాడు 15వ వచనం. ప్రజలు కనిపెట్టుచు ఇతడు క్రీస్తు అయి ఉండునేమో, ఇతడు ఎవరు? క్రీస్తు అయి ఉండునేమో అని అందరూ యోహానును గూర్చి తమ హృదయంలో ఆలోచించుకున్నారంటే. ఎక్కడ ఆలోచించుకున్నారండి? ఇప్పుడు వరకు ఎక్కడ కౌన్సిలింగ్ చేశాడండి? హృదయానికే కౌన్సిలింగ్ చేశాడు. ప్రతి పల్లము పూడ్చబడాలి, ప్రతి చదును వంకర మార్గములు చదును చేయబడాలి, సక్రమైన మార్గంలోకి రావాలి అని చెప్పి బాప్తిసం పొందండి, మారు మనసు పొందండి, దానికి తగిన ఫలాలను మీరు అనుభవించండి, అందించండి సమాజానికి, మేలైన సమాజం అంటుంది. ఏది TV9 ఏమంటారు? బెటర్ సొసైటీ అంటాడు. ఏమంటాడు? బెటర్ సొసైటీ, మెరుగైన సమాజం కోసం న్యూస్ అంటాడు. అంతా ఒక మతం గురించి, ఒక ప్రాంతం గురించి, ఒక కులం గురించి చెప్పుకుంటా ఉంటాడు. ప్రతి పార్టీకి ఒక్కొక్క మీడియా కదా ఈరోజు. ప్రతి పార్టీకి ఒక్కొక్క మీడియా, ప్రతి మీడియాకు ఒక్కొక్క పార్టీ. ఈ పార్టీ ఉన్నంతకాలం ఆ మీడియా వాడు రెచ్చిపోతాడు. రేపు ఈ పార్టీ ఓడిపోయిన తర్వాత ఈ మీడియా వాడు సైలెంట్ అయిపోతాడు, మళ్ళీ ఆ పార్టీ వాడు రెచ్చిపోతాడు, ఆ పార్టీ మీడియా వాళ్ళు రెచ్చిపోతున్నారు. అంటే ఈరోజు సమాజంలో ఎలా ఉన్నారు? వైషమ్యాలు, గొడవలు, వివాదాలు, అల్లర్లు, భయంకరమైన మారణహోమానికి తెరతీసేటువంటి మానవ మనస్తత్వం. ఆ రోజు కూడా ఇలాంటి వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ బాగుపడొద్దా? వాళ్ళందరినీ చైతన్యపరచొద్దా? ఊరక బెటర్ సొసైటీ, మెరుగైన సమాజం కోసం కింద ట్యాగ్ లైన్ వేసుకుంటే మారిద్దండి. మార్పు రావాలి అంటే ఇదిగో క్రీస్తు కంటే ముందే మార్గాన్ని సూచిస్తున్నటువంటి బాప్తిసం ఇచ్చే యోహాను గారు చెప్పారు. ఏమని? మీరు ఇతను క్రీస్తు ఉండునేమో అని తమ హృదయంలో ఆలోచించుకొనుచుండగా, 16 వచనం, యోహాను నీళ్ళలో మీకు బాప్తిసం ఇస్తున్నాను నేను, అయితే నాకంటే శక్తివంతుడు ఒకడు వచ్చుచున్నాడు. నాకంటే శక్తివంతుడు.
ఏం చెప్పాడండి? నాకంటే పవర్, నాకంటే శక్తివంతుడు ఒకడు వచ్చుచున్నాడు, ఆయన చెప్పులు వారును విప్పుటకు నేను పాత్రుడను కాను, ఆయనైతే మాత్రం మీకు పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తిసం ఇచ్చును అన్నాడు. దేనిలో ఇస్తాడంటమ్మా? పరిశుద్ధాత్మలోను అగ్నిలోను మీకు బాప్తిసం ఇస్తాడు. నేనైతే మాత్రం మీకు నీళ్ళతో ఇస్తున్నాను. నీళ్ళతో ఇచ్చిన మీరే ఇలా ఉండాలి, ఇలా ఉండాలని కోరుకుంటున్నా నేను బాప్తిసం ఇస్తున్నాను. మరి పరిశుద్ధాత్మలోను అగ్నిలోను ఆయన బాప్తిసం ఇస్తాడు, ఆయన చెప్పుల వారిని విప్పుటకు నేను పాత్రుడు కాదని యేసుక్రీస్తు గురించి ఆ రోజు ఎలుగెత్తి మాట్లాడిన బాప్తిసం ఇచ్చే యోహాను ఎలా ఇస్తాడు పరిశుద్ధాత్మల అగ్నిలో బాప్తిసం? చూద్దాం. అంటే ఈయన చెప్పిన ఎంత క్షేమముగా ఉన్నాయి, బాప్తిసం ఇచ్చి యోహాను గారు చెప్పినవి ఎంత క్షేమంగా ఉన్నాయి. మరి యేసుక్రీస్తు వారి యొక్క గుణాలు, సుగుణాలు, లక్షణాలు ఇంకెంత మాధుర్యంగా ఉంటాయో, సమాజాన్ని ఎంత సంస్కరించేవిగా ఉంటాయో, చక్కదిద్దేవిగా ఉంటాయో, సమాజంలో మేధావులు, విజ్ఞులు, పండితులైనటువంటి వారు ఎంత చక్కగా క్రీస్తు చెప్పిన మాదిరిని, ఆయన చెప్పిన మాటలు ఫాలో అయితే ఎంత గొప్ప వాళ్ళు అవుతారో వచ్చే భాగాలలో మనం నేర్చుకుందాం. ఇప్పటి వరకు విన్న వాక్యం దేవుడు దీవించాలని కోరుతూ చిన్న మాటలు దీవించిన గాక ప్రార్థన చేద్దాం. మహాగణుడా, మహోన్నతుడా, ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలైనా. మీరు ఎంతగానో ప్రేమించి ఈ జీవితాన్ని ఇచ్చారు. ఈ జీవితంలో సర్వ సుఖాలను, సర్వ సౌఖ్యాలను ఈ ప్రకృతిలో మాకు అనుకూలపరిచారు, అందించారు. మాకున్న జ్ఞానంతో, మాకున్న తెలివితో, మాకు మా వరకు మేము మాత్రమే సంతోషపడక మీ కుమారుడైన క్రీస్తు చూపిన మాదిరిని బట్టి, మీరు చూపిన ప్రేమను బట్టి, ప్రేమ ఎట్టిదో నైనా మేము కనపరుచున్నట్లు మా బ్రతుకులలో మాకు నిర్ణయించిన, మాకు నియమించిన ప్రతి కార్యమును మేము ఎల్లప్పుడూ జరిగించినట్లు, తద్వారా మీ మాటలు మా హృదయంలో భద్రపరుచుకొని లిఖితం చేసుకొని మా బ్రతుకు ద్వారా అనేకులను మీ వైపుకు మళ్లించే గొప్ప యోధులుగా మమ్మల్ని అందరినీ నడిపించమని కోరుకు క్రీస్తు యేసు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. అందరికీ వందనాలు. Thank you.